Hi founders, మరి it's coming soon. మనం ఎదురు చూసే oes షూర్గా రాబోతుంది. Get ready at any time కా బూమ్, ఏ క్షణమైనా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఆన్ ప్యాసివ్లో ఇచ్చిన మెయిల్ను యాక్టివ్గా ఉంచండి, పాస్వర్డ్ గుర్తుంచుకోండి, oes లాగిన్ చేస్తూ ఉండండి. Hi founders, good morning. మరి ఈ వారంలో ఫౌండర్స్ అందరూ ఖచ్చితంగా గెలవబోతున్నారు. మరి గెలవాలంటే చాలా ఆశావాదంగా ఉండాలి ఖచ్చితంగా. మరి మన సిఇఓ గారు మరియు టెక్ టీము కష్టపడి పనిచేస్తున్నారు. మరి onpassive అనే మహా అద్భుతం అతి త్వరలో మొత్తం ప్రపంచాన్ని తుఫానులా ముంచెత్తబోతుంది. ప్రశాంతంగా ఉండండి. మంచి చేయడానికి మీరు కొంచెం బాధను భరించాలి. అది ఫలితాలను ఇచ్చినప్పుడు ఆ ఆనందం అసలు మర్చిపోలేరు. మరి రాబోయే ఆ క్షణాలను గుర్తుంచుకోండి, మనందరి జీవితాలను ఖచ్చితంగా మారుస్తుంది. ప్రార్థించండి మరియు నమ్మకంగా ఉండండి. అందరి నమ్మకాలు మరియు ఆలోచనలు ఒకటైతే అసాధ్యం సాధ్యమవుతుంది. ఇది సానుకూలత యొక్క శక్తి హండ్రెడ్ పర్సెంట్గా ఉండబోతుంది. ప్రపంచవ్యాప్తంగా onpassive ఫౌండర్స్ మరియు అనుబంధ సంస్థలకు ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, లోకం సామాన్యులను గుర్తుపట్టదు, ఏదైతే అసాధారణంగా జరుగుతాయో వాటినే గుర్తించుకుంటుంది. మరి మనందరం ఆన్ ప్యాసివ్తో ప్రయాణాన్ని నావిగేట్ చేస్తున్నప్పుడు భయం, సందేహం మరియు ఈ నెగిటివ్ పరిస్థితుల్లో మీరు ఎలా పట్టుదలతో నిలబడ్డారు అనేది మాత్రమే ఆలోచించండి. గౌరవనీయులైన ఫౌండర్స్, మరి సంతోష గడియలు చాలా దగ్గరగా ఉన్నాయి. యుద్ధం చేసేటప్పుడు గాయాలు తప్పవు, అయితే ఒక్కసారి గెలిచాక ఆ బాధలన్నీ ఎక్కడికో వెళ్ళిపోతాయి. కాబట్టి జీవితంలో మంచి రోజులు చూడాలంటే చెడ్డ రోజులను దాటుకొని వెళ్ళాల్సిందే. కావాల్సిందంతా ఓపిక, సహనం, ఓర్పు, ధైర్యం, కృషి, పట్టుదల. ఇవన్నీ మీలో ఉన్నాయి కాబట్టి ఎన్ని రోజులు ఆనందంగా ఓపికగా ఉన్నారు. ఇప్పుడు అవి కూడా దాటి విజయం మీ చెంతకు చేరబోతుంది. కాబట్టి onpassive కంపెనీ రాబోయే రోజుల్లో, నెలల్లో, సంవత్సరాల్లో అనేక మంది జీవితాన్ని వేరే స్థాయిలో ఉంచబోతుంది. మరి వ్యవస్థ దాని స్థానంలోకి వచ్చిన తర్వాత ఒక వ్యక్తి ఇప్పుడు స్థానం నుంచి చాలా గొప్ప ఎత్తుకు పైకి తీసుకురావడానికి మరి వారి ప్రాంతంలో కానీ, రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ వ్యక్తులను అమలు చేయడానికి మరియు సహాయం చేయడానికి అందరూ మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా కంపెనీ రూపొందించబడింది మరియు అభివృద్ధి చేయబడింది. మా సీఈఓ గారి యొక్క ఔదార్య భావోద్వేగాల లక్ష్యం మరియు విజన్ ఏమిటంటే, అతను వెనక్కి తిరిగి చూడకుండా ఈ రోజు నాటికి ఏ వ్యాపారాలు ఎప్పుడు ఆలోచించని, అందించని భావన గురించి ప్రపంచం మొత్తం షాక్ అయ్యే విధంగా పనులు చేస్తూ ఉన్నాడు. అవసరమైన వారికి సహాయం అందించడం అనేది కంపెనీ యొక్క ప్రధాన భావన.
మరియు మా సీఈఓ గారు తక్కువ ఖర్చుతో కూడిన నాణ్యమైన ఫీచర్లతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డిజిటల్ ఉత్పత్తులను పరిచయం ద్వారా onpassive అనే దాన్ని తీసుకొచ్చారు. ఇది వ్యాపారానికి ప్రపంచంలో పెద్ద పురోగతిని అందిస్తుంది. మరి ఏఐ డిజిటల్ ఉత్పత్తులు దాని భావన కారణంగా ప్రపంచంలో గొప్ప మార్కెట్ వాటాను పొందగలవని మనందరం ఖచ్చితంగా అనుకుంటున్నాము. మరి ఏఐ డిజిటల్ ప్రోడక్ట్లను ఉపయోగించడం ద్వారా అందరికీ రాబడిని అందించడం ద్వారా వారి ఖర్చుపై రాబడిని ఇచ్చే ఇతర వ్యాపారాలు ఏవి ఇప్పటి వరకు రాలేదు, ఫ్యూచర్లో మనం ఎప్పుడు చూడబోము. కాబ కానీ onpassive డిజైన్లు మరి ప్రపంచం మానవాళికి సహాయపడే విధంగా అభివృద్ధి చేయబడ్డాయి. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఒక రోజు వస్తుందని మేము చెప్పగలం. onpassive ఏఐ డిజిటల్ ఉత్పత్తులు ఇంటి నుండి అన్ని వ్యాపారాల వరకు ఉపయోగించబడుతున్నాయి. కాబట్టి రానున్న కాలంలో ముఖ్యంగా మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ onpassive ప్రోడక్ట్ల కోసం మన కంపెనీలో రిజిస్టర్ అవ్వాల్సిందే. కాబట్టి కుటుంబం మరియు స్నేహితులతో కలిసి ఒక కళ గురించి ఆలోచించాలని, మీ అందరికీ సంతోషకరమైన మరియు రిలాక్స్గా ఉండాలని తెలియజేస్తూ అందరికీ అభినందనలు ఫౌండర్స్. జై onpassive, జై ashmufare సార్.